Hello people, welcome to Sravani Muchatlu. ఈ వీడియోలో అయితే మనం mutton keema balls ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ అండ్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చెప్తాను చూడండి. ఒక హాఫ్ కేజీ కీమా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ లాగా చేసుకోండి. కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కార్న్ఫ్లవర్ తీసుకోండి. దీని ప్రాసెస్ చూద్దామండి. నేను ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకోండి. అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత బాల్స్ లాగా చేసి డీప్ ఫ్రై చేయండి. Tasty tasty keema balls ready. ఇది ఈవినింగ్ టైం స్నాక్స్ కింద చేసుకోవడానికి బాగుంటుందండి. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం శ్రావణి ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.